ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
మా స్తుతి ఆరాధనలో ఉదయకాల సమయంలో కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి వాక్యం చదువుకుందాము. మార్కు సువార్త 11వ అధ్యాయము 1 నుంచి 4 వచనాలు చదువుకుందాం.
వారు యెరూషలేమునకు సమీపించి ఒలీవల కొండ దగ్గరనున్న బేత్ఫగే బెతనియా అను గ్రామమునకు వచ్చినప్పుడు ఆయన తన శిష్యులలో ఇద్దరిని చూసి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనబడును, దాని మీద ఏ మనుషుడును ఎప్పుడునూ కూర్చుండలేదు, దానిని విప్పి తోలుకొని రండి. ఎవడైనను మీరెందుకు ఇలాగ చేయుచున్నారని మిమ్మల్ని అడిగిన ఎడల అది ప్రభువునకు కావాల్సి ఉన్నదని చెప్పుడి. తక్షణమే అతడు దానిని ఇక్కడికి తోలి పంపునని చెప్పి వారిని పంపెను.
చిన్న ప్రార్థన చేసుకుంటాను. మహోన్నతుడ సర్వాధికారి జీవాధిపతి అయిన మీ పాదములకు లేని వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభు ఈ సమయాన్ని మాకు ఇచ్చిన విధానం బట్టి నీకు వందనాలు. ప్రభ నీ వాక్యం ధ్యానించుచుండగా ప్రభా మీరు మాతో ఉండమని అడుగుచున్నాను. ప్రభా తండ్రి నాన్న మాకు తోడుగా ఉండి ప్రభ నీ మాటలు అందించమని, మహిమగంత ప్రభావాలు పొందుకోమని నజరేయుడైన యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరి ఇక్కడ మార్కు సువార్త 1వ అధ్యాయము 4వ వచనంలో చూసినట్టయితే వీధిలో కట్టబడిన గాడిద కనబడుతుందండి. కట్టబడిన గాడిద అంటే భూలోక పరిచర్యను యేసుప్రభు వారు ముగించుకొని మరి యెరూషలేమునకు వచ్చినప్పుడు మానవ పాపం విషయమే ప్రభాన మరి యెరూషలేములోకి ప్రవేశించడం జరిగిందండి. యెరూషలేమునకు రాగానే మరి ఆ సమయంలో మరి అక్కడికి ఇద్దరు శిష్యులు వచ్చి మరి ఆ గ్రామంలోకి రాగానే సమీపించగానే ఇద్దరు శిష్యులు వచ్చారు. ఆ ఇద్దరు శిష్యులతో యేసు ప్రభు వారు అంటున్నారు, ఆ గ్రామమునకు వెళ్ళడి, అక్కడ కట్టబడి ఉన్న గాడిద పిల్లవి ఉంటది, మీరు వెళ్ళి దాన్ని విప్పి తీసుకురండి అని యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు.
అయితే యేసు ప్రభు వారు ఆ గాడిదను ఎందుకు కోరుకుంటున్నారనంటే, యేసు ప్రభు వారు నెరవేర్పు ప్రణాళికలో భాగంగా ఈ గాడిదను అనేది మరి అత్యవసరమైనది. మరి యేసు ప్రభు వారు సిలువకు అప్పగించబోతున్నప్పుడు, అంటే అప్పగించ ముందు అందులో భాగంగా ఈ గాడిద అనేది ప్రాముఖ్యమైనది. అయితే ఇద్దరు శిష్యులు మరి వాళ్ళ పేర్లు రాయబడలేదు, కానీ ఆ ఇద్దరు శిష్యులు మరి యేసు ప్రభు వారు చెప్పిన ప్రకారంగా మరి ఇద్దరు శిష్యులు వెళ్ళి అక్కడికి వెళ్ళగానే అక్కడ గాడిద పిల్ల కట్టబడి ఉంది. దాన్ని విప్పి ప్రభువు దగ్గరికి రాగానే మరి యేసు ప్రభు వారు మరి అక్కడికి రాగానే దాని మీద కూర్చొని యెరూషలేమునికి ప్రవేశించినట్టుగా కనబడుతుంది. అయితే ఆ గాడిద మీద యేసు ప్రభు వారు ఆసీనుడై యెరూషలేమునికి వచ్చినట్టుగా కనబడుతుంది. యేసయ్య ప్రణాళికలో భాగమే ఈ గాడిద. అయితే గాడిద అనేది మరి బైబిల్లో 140 సార్లు ప్రస్తావించబడుతుంది. అంత మాత్రమే కాదు కానీ ప్రాముఖ్యమైన వ్యక్తి జీవితాల్లో కూడా ఈ గాడిద అనేది ఒక భాగంగా కనబడుతుంది. అయితే మరి అబ్రహాము మరి ఇస్సాకును బలి ఇవ్వడానికి మరి మోరియా పర్వతమునకు వెళుచున్నప్పుడు మరి అన్ని వస్తువులతో పాటు అదే నిప్పులు కట్టె దాంతో పాటు గాడిదను కూడా గంతలు కట్టి తీసుకెళ్ళినట్టుగా కనబడుతుంది. అలాగే మంచి సమరయుడి విషయం కథను కూడా తెలిసినప్పుడు గాడిద కూడా అక్కడ కనబడుతుంది. అలాగే బిలామును గూర్చి కూడా గాడిద కనబడుతుంది. అంటే బిలాము ఒక ప్రవక్త, ఒక జ్ఞానిని అడ్డగిస్తుంది గాడిద. అంటే బిలాముతో మాట్లాడుతుంది, బిలాము జ్ఞానాన్ని అడ్డగిస్తుంది. బిలాముతో మాట్లాడుతుండగా గాడిద మరి ఇప్పుడు నేర్చుకోబోయే గాడిద చాలా ప్రాముఖ్యమైనది. ఈ లోకం అంతటిని మోసేటువంటి యేసు ప్రభు వారు మరి యేసు ప్రభువే మరి గాడిదే యేసు ప్రభుని మోసినట్టుగా తెలుస్తుంది. ఈ గాడిద ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. గాడిద యొక్క జీవితం ద్వారా మనము ఎంతో తెలుసుకోవాలి, మానవుడు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా జీవించాలి అనేది కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అయితే గాడిద యొక్క పరిస్థితి, కట్టబడిన గాడిద యొక్క పరిస్థితి ఎలా ఉందంటే, యేసు ప్రభు వారు దగ్గరకు రాకముందు కట్టబడి ఉంది. మార్కు సువార్త 1వ అధ్యాయంలో చూసినట్టయితే కట్టబడి ఉంది అంటే దానికి ఏమి లేదు, స్వేచ్ఛ లేదు.
ఆ స్వేచ్ఛ జీవితాన్ని మానవుణ్ణి సూచిస్తుంది. నిజ దేవుణ్ణి ఎరుగని, రక్షణ పొందని ఒక మానవుని పరిస్థితి ఎలా ఉంటుందో, మానవుడు ఒకప్పుడు కూడా దేవుని దగ్గరకు రాలేని స్థితిలో ఉన్నాడు. గాడిద కట్టబడిందో స్వేచ్ఛ లేకుండా, తిరగకుండా, ఎక్కడికి వెళ్లకుండా పేరుకు మాత్రమే బ్రతుకుతున్నాము కానీ ఎక్కడికి వెళ్ళలేక, ఏమి చెయ్యలేక, మరి మన పనికిరాని వంటి జీవితం మరి అని చెప్పొచ్చు. గాడిద గురించి మానవుని గురించి పోల్చుకోవచ్చు. ఏ వ్యక్తి అయితే బంధకాల్లో బంధింపబడి ఉంటారో, ఏ వ్యక్తి అయితే అవసరాలతో పడి ఉంటారో, ఏ వ్యక్తి అయితే పాపపు స్థితిలో బంధించబడి ఉంటారో, వ్యసనాలతో బంధించబడి ఉంటాడో, మానవుడు రకరకాల వాటితోని బంధించబడి ఉంటాడు. అయితే దేవుడు ఆ మనిషిని వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు. కానీ మానవుని పరిస్థితి ఏమిటంటే వాడు బంధించబడినట్టుగా ఉన్నాడు. ఆ సిలువ ప్రణాళికలో భాగంగా గాడిద మరి అత్యవసరంగా ఉంది. యేసుకు కావాల్సిన గాడిద, బంధింపబడిన గాడిద. యేసు ప్రభు వారు ప్రజలను వాడుకోవడానికి ఇష్టపడుతున్నారు. కానీ ఆ బంధింపబడిన స్థితిలోనే ఉంటానంటున్నారు. చీకట్లో అనేకమైన వ్యసనాలతో, పాపపు అలవాట్లతో ఉంటున్నారు. కానీ మరి దేవుడి దగ్గరికి రావడానికి ఇష్టపడటం లేదు. దేవుని చేత బంధింపబడి ఆ బంధకాలు విడిపోవాలంటే దేవుని దగ్గరికి రావాలి. మరి ఒక అతన్ని కట్టి తీసుకొస్తే మరి బలవంతంగా తీసుకొచ్చేలాగా ఉంటుంది. కానీ మనం దేవుని గురించి వాడబడాలంటే దేవునికి మరి ప్రజలకు బానిసత్వంగా ఉండకుండా మరి దేవునికి లోబడే విధంగా మరి యేసుకు కావాల్సిన గాడిద ఎలాగైతే ఉందో, బంధింపబడి ఉందో, ఆ బంధింపబడిన దాన్ని విడిపించేటట్టుగా ఎలాగున్నారో అలాగే మానవుని కూడా విడిపించడానికి అలాగే ఉన్నారండి. మరి మార్కు సువార్త 11వ అధ్యాయము 2వ వచనంలో చూసినట్టయితే, మార్కు సువార్త మీ ఎదుటనున్న గ్రామము
మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనబడును, దాని మీద ఏ మనుషుడును ఎవడును కూర్చుండలేదు. దానిని విప్పి తోలుకొని రండి.
యేసు ప్రభు వారు ఏమంటారంటే దాని మీద ఏ మనుషుడు కూర్చోలేదు. అంటే ఎప్పుడు కూడా ఆ గాడిద ఏం చేస్తుంది, ఏ బరువు మొయ్యలేదు అన్నట్టుగా కనబడుతుంది. అక్కడ బరువుకు అలవాటు పడలేని గాడిదగా ఉంది.
గాడిద మీద బరువు లేదు, దానికి స్వేచ్ఛ అలవాటు కూడా లేదు. బరువు మొయ్యలేని గాడిదకు బరువు వేస్తే ఏమవుతుందంటే ఒకేసారి బరువు వేస్తే అది తిరగబడుతుందంట, మొండిగా ఉంటుందంట. దాని స్వభావం, గాడిదకున్న స్వభావం ఏంటంటే మొండితనం అంట. అంటే మనిషి భారం మోస్తే అది తిరగబడేలాగా ఉంటుంది. అంటే దేవుడు పిలిచి మరి దేవుడు మరి నాకు ఆ ప్రత్యేకమైన గాడిద కావాలనేటప్పుడు మరి దేవునికి ఎలాగ లోబడింది అని అంటే, మరి గాడిదను తీసుకొచ్చినప్పుడు గాడిదకి మరి స్వతంత్రము ఇచ్చేటటువంటిగా ఉన్నారు యేసు ప్రభు వారు. అయితే యేసు ప్రభు వారు చెప్పిన మాట ఏంటంటే కనుక, బిలాం విషయంలో దేవదూత కనబడినప్పుడు ఆగిపోతుందంట. బిలాం ఏం చేశాడు? మరి అది కదట్లేదని చెప్పి కర్రతో కొట్టేస్తున్నాడంట, కొట్టేస్తున్నాడంట, కానీ అది కదట్లేదంట. అంటే గాడిద ఎంత అది కదలను అంటే ఇంకా ముందుకి ఒక అడుగు కూడా వేయదంట. మరి అలాగే మరి బయట ఉండే గాడిద ఏ మానవుడైతే బంధింపబడి ఉంటాడో, తిరుగుబాటు చేస్తుంటాడో అట్టి మానవుడు దేవుని రాజ్యము వెలుపలే ఉంటాడంట, లోపలికి రాడు. దేవుడు రమ్మని ఎంతగానో పిలుస్తాడంట, కానీ అలాంటి అలవాట్లు ఉన్న వ్యక్తి ఎప్పుడు బయటనే నిలవబడ్డానికే ఇష్టపడతాడంట. యేసులోనికి రాని వ్యక్తి జీవితము ఇలానే ఉంటుంది. మరి ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 12వ వచనంలో చూస్తే గనక ఎఫెసీ 2:12.
ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహ పౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునయ్యుండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని మీరు జ్ఞాపకం చేసుకొనుడి.
ఎఫెసీ పత్రిక మరి 2వ అధ్యాయం చూసినట్టయితే పౌలు రాస్తున్నాడు, ఒకప్పుడు ప్రభువు నేరుగా మనము కూడా బయటిని తీసుకొచ్చేవారు. యేసు రక్తము చేత కడిగినప్పుడు మనము లోనికి వెళ్ళడానికి ప్రవేశం వచ్చింది. యేసు ప్రభు వారు ఎప్పుడైతే ఈ సిలువమాను మీద ఎక్కారో, మరి సిలువను ఎప్పుడైతే మరి కోరుకున్నారో మన పాపాల నిమిత్తము, మరి యేసు రక్తము చే మనం ఎప్పుడైతే కడగబడ్డామో మనము లోనికి వెళ్ళడానికి అర్హులు అయ్యాము.
అప్పుడు రోజుల్లో అయితే యూదులే దేవుని బిడ్డలంటే. యేసు రక్తము కార్చినంత వరకు యూదులు దేవుని యొక్క స్వాస్థము పాలి భాగస్తులుగా ఉండేవారట. మనమందరము వెలుపల ఉండేవారము, వాగ్దానం లేని పరజనముగా మనము ఉండేవారమాట. కానీ యేసు రక్తము కార్చడం బట్టి ఇప్పుడు అవిధేయత ఉన్న తిరుగుబాటుతనమును నిజ జీవితాన్ని ఇష్టానుసారంగా తిరిగిన మనల్ని యేసు రక్తము చేత కడిగి వారిని విడిపించి మనల్ని లోనికి తీసుకొని వచ్చారండి. మరి ఈ గాడిద చూస్తే కనుక మరి బయటే ఉంది, గాడిద బయటే ఉంది. ఇప్పటి వరకు చాలా గాడిదలు బయటన తిరుగుతూనే ఉన్నాయి. అంటే ఈ లోకంలో ఎన్నిక లేని గాడిదలు ఎంతో మంది బయటనే నిలుస్తున్నారు. మరి దేవుడు యేసు ప్రభు వారు ఎంతగానో నువ్వు రా, నువ్వు లోనికి రా, మరి నేను పిలుస్తున్నాను, నిన్ను ఇష్టపడడానికి, నిన్ను ముట్టడానికి ఇష్టపడుతున్నాను అని అనేటప్పుడు మరి వారు లోనికి రావడానికి ఇష్టపడుతున్నారు, ఇష్టపడటం లేని వారుగా ఉన్నారు. మరి ఆదివారం సన్నిధికి రాకుండా, మరి ఆదివారం అయితే దేవుని సన్నిధిని ఎవ్వరు కూడా పోగొట్టుకోకూడదు. ఆదివారం సన్నిధిని క్రమంగా వెళ్ళాలి. మరి ఈ పని ఉంది ఆ పని ఉంది అని కొంతమంది సాకులు చెప్పి ఆదివారం ఆ దినమున ఎంతో విలువైన దినమని పోగొట్టుకుంటున్నారు. ఆ విలువైన దినము అసలు తెలియదండి వానికి, ఆ విలువ అంటే తెలియదు. యేసు ప్రభు సన్నిధిలో మరి ఆదివారం దినమున మరి దేవుని ఆశీర్వాదాలు మేము పోగొట్టుకుంటాము అనే బాధ్యత మనకు తెలియదు. అందుకే ఆదివారం కొంతమంది రాకుండా ఉంటారు. మరి భయము భక్తి మరి దేవునికి లోబడిన వాళ్ళైతే మరి ఆదివారం సన్నిధికి మరి పరిగెట్టుకుంటూ వెళ్తారనమాట. అయితే మానవుడు కూడా అలవాట్లు ఎటువంటి ఆలోచన కలిగి ఉంటున్నాడంటే ఎటువైపు వెళ్తున్నాడో, మరి ఏది నమ్మాలో ఏది అర్థం కాలేని చీకటి బంధకాల్లో తిరుగుబాటు చేసే విధంగా ఉంటున్నారేమో. మరి మానవుడి జీవితం ఎలా ఉందనంటే మరి తప్పిపోయిన స్థితిలో మానవుడు ఉన్నాడు. బయట చాలా మంది రక్షణ లేకుండా ఉన్నారు ప్రజలు. మరి ప్రభువు రమ్మంటున్నాడు, రక్షణ మీకు ఇస్తాను అనని మరి దేవుడు చెప్తున్నాడు. గడి రోజులు మన దినదినము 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 మనము రోజులు గడిచిపోతున్నాయి, మనకి రోజులు గడిచిపోతున్నాయి. కానీ మన ముందుండే లక్ష్యం ఏమిటో మనము చూసుకోవట్లేదు. మన లక్ష్యం ఏమిటో మనము గమనించాలి.
ఎందుకు యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు, ఎందుకు మన గురించి ప్రాణం పెట్టారా అనే లక్ష్యమును మరి వాళ్ళు ఆలస్యం చేసేటటువంటి వారిగా ఉన్నారు. అవగాహన లేని మనుషులుగా ఉంటున్నారు. మరి గాడిద యొక్క పరిస్థితి కూడా, యేసుకు కావాల్సిన గాడిద పరిస్థితి కూడా అలాగే ఉందంటే అవగాహన లేనిగా ఉంది. మరి ప్రభు మరి ఇద్దరు శిష్యులను పిలిపించి సమీపంగా ఉన్న గ్రామానికి వెళ్ళండి, అక్కడ కట్టబడి ఉన్న గాడిద కనబడుతుందని అనగానే ఆ గాడిద గురించి వెళ్ళినప్పుడు శిష్యులకు అసలు అర్థం కాలేదంట. యేసుప్రభు ఈ లోకంలో ఎన్నో గాడిదలు ఉండొచ్చు, కానీ ఆ కట్టబడిన గాడిదను ఎందుకు కావాలంటున్నారని మరి శిష్యులకు అర్థం కాలేదంట. మరి ప్రభు ఫలానా ఊరికి వెళ్ళండి, ఫలానా స్థితిలో ఉంది, ఆ స్థితిలో కట్టబడిన గాడిద ఉంటుంది, ఆ గాడిద కావాలని అనేటప్పుడు మరి ఆ ఇద్దరు శిష్యులు కూడా మరి వెళ్ళడం జరుగుతుంది. అంటే దేవుని యొక్క ప్రణాళిక ఆ గాడిద మీద యేసు ప్రభు వారు కూర్చుని, అంటే గాడిద యేసు ప్రభు వారిని కోరుకోలేదు, కానీ మరి యేసు ప్రభు వారే ఆ గాడిదని కోరుకునేవారుగా ఉన్నారు. ఒకప్పుడు మన జీవితాల్లో కూడా మరి ఆయన పిలువక ముందే మరి యేసుని కావాలని ఎలుగెత్తి మొర్ర పెట్టక ముందే యేసు మన జీవితాన్ని ఎన్నుకున్నాడు. హల్లెలూయా. మనము ఆయన్ని సేవించక ముందే ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు. హల్లెలూయా. కట్టబడిన, కొట్టవేయబడిన, నలిగిపోయిన నీ జీవితాన్ని, మరి నెట్టివేయబడిన నీ జీవితాన్ని, నలిగిపోయిన నీ జీవితాన్ని మరి యేసు ప్రభు వారు ఎప్పుడో చూసి నీ పరిస్థితిని మార్చడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు అనమాట. అయితే ఎప్పుడైతే దేవుడు కోరుకుంటున్నాడో నువ్వు యేసు దగ్గరికి వచ్చే పరిస్థితుల్లోని నీవు ఉండాలి. అంటే పిలవగానే రావాలి. ఆయన మంచితనమును బట్టి ఆయన నిన్ను పిలుస్తున్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయము 16వ వచనంలో చూస్తే, యోహాను 15:16, యోహాను సువార్త 15 అధ్యాయం 16వ వచనం.
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచిండుటకును నేను నిన్ను ఏర్పరచుకొని నియమించి తిని.
దేవుడు ఏమంటున్నాడంటే ఇక్కడ, నేను వెతకక ముందే, నేను వెతకక ముందే నన్ను వెతికినది. ఎవరు ఏర్పరచుకున్నారంటే జీవితాన్ని దేవుడు. నువ్వు పిలవక ముందే యేసు నిన్ను పిలుస్తున్నాడు. ప్రజలు ఏదైనా మరి ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రజలు ఎన్నుకోవాలంటే మరి ప్రజలు ఎన్నుకోవడానికి ఒక యోగ్యతను చూస్తారు, అధికారాన్ని చూస్తారు, డబ్బును చూస్తారు, మరి అతనికి మంచి లక్షణాలు ఉన్నాయో లేదో అని ఈ లోకంలో చూస్తారు. కానీ మరి యేసయ్య ఎన్నుకుంటే మనలో ఏ మంచి లేకపోయినా కూడా దేవుడు ఆ వ్యక్తిని ఎన్నుకొని అద్భుతమైన జీవితాన్ని ప్రసాదించడానికి దేవుడు కోరుకుంటున్నాడు. ఒకప్పుడు నా జీవితము నీ జీవితం అలాగే ఉందేమో, కానీ ప్రభు పిలుస్తున్నాడు. మరి ప్రభు చేత ఎన్నుకోబడిన దానివైతే మరి గాడిదైతే ఎలాగో ఎన్నుకోబడిందో మరి గాడిదమైన ప్రత్యేకంగా మనము కూడా ఉండాలని మరి ప్రభు కోరుతున్నాడు. ఈ ప్రపంచంలో కోట్లాది మంది ఉన్నారు, కానీ మరి దేవుడిని నమ్ముకునే వారుగా కొద్దిగా ఉన్నారు. మరి దావీదు విషయంలో చూసినట్టయితే మరి దావీదు యోనాతాను చనిపోయిన తర్వాత యోనాతాను విషయమే మరి దుఃఖిస్తూ ఒక మాట అంటాడండి. ఏ మాట అంటే కనుక, నీకున్న ప్రేమ బహు వింతైనది అని అంటాడు దావీదు. అలాగే మన పట్ల దేవునికి ఉన్న ప్రేమ అంట వింతైనదంట. ఆ ప్రేమను ఎవరు కూడా అర్థము చేసుకోలేరండి. ఆ ప్రేమను ఎవరు కూడా వివరింపలేరు. ఆ ప్రేమను ఎవరు కూడా వర్ణింపలేరండి. మరి యేసుప్రభు ప్రేమ ఎలాంటిదంటే, నువ్వు ఎంత నాశనమైపోతున్నా, నువ్వు ఎంత పతనమైపోతున్నా, నువ్వెంత నష్టపోతున్నా, నువ్వెంత భష్టమైపోతున్నా మరి దేవుడు ఎన్నుకోవడానికి గొప్ప వ్యక్తిగా మారుస్తాడంట. మరి ఒక రాజుగా ఉన్నాడు కదా మరి దావీదు. ఒకప్పుడైతే గొర్రెల కాపరిగా, గొర్రెల కాపరిలో పొలంలో గొర్రెలు కాచుకున్న మరి దావీదు మరి అభిషేకించడానికి వచ్చినప్పుడు మరి అందరినీ వీళ్ళు కాదు వీళ్ళు కాదు వీళ్ళు కాదని చెప్పి పొలంలో ఉన్న దావీదుని ఎన్నుకున్నాడండి. మరి ఎన్నుకొని ఏం చేశాడండి? ఇశ్రాయేలు మీద రాజుగా చేశాడు. మరి మోషేని చూసినట్టయితే మోషేను కూడా మందలు కాచుకున్న వ్యక్తిని మరి నత్తివాడైన మోషేను, అంటే ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి వెళ్ళి మాటలు చెప్పాలి, నేను ఉన్నవాడిని అనవాడనని చెప్పు అనేటప్పుడు మరి దేవుడు నిన్నత్తివాడిన ప్రభా అని అన్నప్పుడు కూడా దేవుడు మోషేను విడిచిపెట్టకుండా ఒక విమోచకుడిగా మార్చాడండి మరి దేవుడు. మరి గిద్యోను విషయంలో చూసినట్టయితే గిద్యోను కూడా చాలా పిరికివాడంట.
ప్రజలను భయపెట్టేవాడంట. పిరికి వంటి వాడని మరి గిద్యోను ఎలా మార్చాడండి? పరాక్రమ మార్చివేస్తాడండి దేవుడు. అంటే దేవుని గొప్పతనము అలా ఉంటుంది. అదంతా నీ గొప్పతనము నా గొప్పతనము కాదండి, మరి దేవుని గొప్పతనము. అది అర్థం చేసుకోవడం అంటే మన వల్ల కాదు. మరి శిష్యులకు మరి అర్థం కాకపోయినా సరే మరి దేవుని మాట విని లోబడి వెళ్తున్నారండి, లోబడి వెళ్తున్నారు. ఈరోజు దేవుని గొప్పతనము మనం చూసినట్టయితే యేసు ప్రభు వారు ఆనాడే మన శిలువలో రక్తం కార్చకపోతే మనము మరి ఎక్కడ ఉండేవాళ్ళమండి? మరి ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాలి, దేవుని ప్రణాళికలో మనం ఉన్నామా లేదా అనేది మనం గుర్తు చేసుకోవాలి. మరి మార్కు సువార్త 11వ అధ్యాయం 2వ వచనంలో చూసినట్టయితే, మార్కు సువార్త 11 2వ అధ్యాయంలో చూస్తే దాన్ని విప్పి తోలుకొని రండి అని చెప్తున్నారు. మరి ప్రభు మరి ఏ గాడిద కావాలని ప్రభు అంటే కట్టబడిన గాడిదే కావాలని కోరుకుంటున్నారు. మరి ద్వితీయోపదేశ కాండము 14 అనుకుంటా, 14 అధ్యాయంలో అయితే చూసినట్టయితే ఏవి పవిత్రమైనవో ఏవి అపవిత్రమైనవో ఏమి తినవచ్చునో వేటిని తినకూడదో దేవుడు ముందుగానే రాసిపెట్టి ఉంచాడండి. అయితే అపవిత్రమైన జంతువుగా చూసినట్టయితే గాడిద కనబడుతుందంట. అందుకే దాన్ని ముట్టకూడదంట. ముడితే అపవిత్రం అయిపోతాము, హేయము, వాటిని తినకూడదు, వాటి కలేంబరాల్ని ముట్టకూడదు, ముట్టిన అపవిత్రుడే. అంటే హేమ గాడిద పరిస్థితి అలా ఉందన్నమాట. అయితే నిర్గమకాండము 13వ అధ్యాయము 13వ వచనం ఒకసారి చూడండి.
ప్రతి గాడిద తొలి పిల్లను వెల ఇచ్చి విడిపించి దానికి మారుగా గొర్రె పిల్లను ప్రతిష్ఠింపవలెను. అట్లు దానిని విడిపించని ఎడల దాని ఎడల విరగదీయవలెను. నీ కుమారులలో తొలిచూలైన ప్రతి మగవానిని వెల ఇచ్చి విడిపించవలెను.
చూసినట్టయితే మరి ఇక్కడ ఏమందంటే నిర్గమకాండం 13:13లోనే గాడిద గాడిదని గురించి చెప్తున్నారు. గాడిదను వాడుకోవాలి అని అంటే గాడిద ఆ ప్లేస్ లో చనిపోవాలంటే మెడ వెనక్కి విరగొట్టి చనిపోవాలి. కానీ గాడిద ప్లేస్ లో మరి గొర్రె పిల్ల అక్కడ వధింపబడినట్టుగా కనబడుతుంది. అంటే అక్కడ ఏమవుతుందంటే ఆ ప్లేస్ లో మరి గాడిద విడిపింపబడినట్టుగా కనబడుతుంది. అంటే వెల ఇచ్చి కొనుక్కున్నారనమాట. అయితే మరి ఒక గొర్రె పిల్లను నువ్వు ఒక గాడిద నువ్వు కావాలంటే గొర్రె పిల్ల ఆ ప్లేస్ లో ఉండాలి. అయితే ఇప్పుడు ఏం చేస్తుంది, గాడిద బతికింది, గొర్రె పిల్ల ఆ ప్లేస్ లో చనిపోబోతుంది. మరి ఆ గొర్రె పిల్ల ప్లేస్ లో మరి ఎవరున్నారంటే మరి యేసు ప్రభు వారి గొర్రె పిల్లని ఆ ప్లేస్ లో మనం విడిపించడానికి మరి దేవుడు మరి గొర్రె పిల్లగా మరి వదకు తేబడిన గొర్రె పిల్లగా ఉన్నారు. యేసయ్య సిలువ కార్యము ద్వారా ఈరోజు నీకు నాకు విమోచన కలుగుతుంది. సిలువ రక్తం ద్వారా విమోచన కలుగుతుంది. విమోచకుడు వెలతో కూడిందనమాట. నీ విమోచన నా విమోచనంగా ఉచితంగా రాలేదండి. యేసు ప్రభు వారు సిలువలో రక్తము కారుస్తేనే తప్ప మనము కడగబడలేము, విమోచన రాలేదు. గొర్రె పిల్ల వధింపబడినట్టుగా కనబడుతుంది అక్కడ. మనం ఈ రోజు బ్రతికి ఉన్నామంటే మరి ఆ రోజు సిలువ మానుపై వేలాడి ఉన్నాడు ఈయన యేసయ్య. మరి యేసయ్య నిన్ను నన్ను విడిపించడానికి మరి ఆ ప్లేస్ లో మరి గొర్రె పిల్లలా ఉండిపోయారు. మరి నువ్వు నేను రక్షించబడి మరి యేసు ప్రభు పరలోక రాజ్యానికి వారసులుగా ఉండడానికి మరి ఆ స్థానాన్ని మనకు ఇచ్చేటటువంటి వారంగా ఉన్నాడు. ఆ కలువరి సిలువలో రక్తము దారబోయకుండా ఉంటే సిలువను కాదు అని వెళ్ళిపోయినట్టయితే మనము ఏమవుతాము? ఆ ప్లేస్ లో మనము ప్రభువు గొర్రెపిల్లగా మారిపోయారు. అయితే గొర్రెపిల్లగా మారిపోయిన యేసు ప్రభు గురించి చూసినట్టయితే మరి సిలువలో మన గురించి వెల ఇచ్చి కొనేటటువంటి వారుగా ఉన్నారు. యేసుని నమ్ముకోవాలి. అందుకే యేసు యొద్దకు మనము రావాలి. యేసు ప్రభువుని ఎందుకు మరి విశ్వసించాలి అంటే మరి యేసు ప్రభు దేవాది దేవుడు.
వారు గొర్రె పిల్లని వద్దంటున్నారు. మరి వాళ్ళకి అర్థం తెలుసా అంటే మరి యేసు ప్రభు వారి వదకు తేబడిన గొర్రె పిల్లగా మరణ శాసనాన్ని కోరుకుంటున్నారు. విమోచనగా విశ్వాసులుగా మనం మార్కు సువార్త 11వ అధ్యాయం 7వ వచనంలో చూసినట్టయితే, మార్కు సువార్త 11:7
వారు ఆ గాడిద పిల్లను యేసునొద్దకు తోలుకొని వచ్చి తమ బట్టలు దానిపై వేయగా ఆయన దాని మీద కూర్చుండెను.
ఏమంటున్నాడంటే మార్కు సువార్త 11:7లో చూస్తే యేసు యొద్దకు రాగానే గాడిద మీద బట్టలు వేశారంటండి. అంటే అప్పటి వరకు దానికి ఏమీ లేవు, బట్టలు లేవు. మరి దానికి ముందు గాడిదకు బట్టలు లేవు, బట్టలు కప్పారంటే యేసుప్రభు బట్టలు కప్పి దాని మీద బట్టలు వేసి మరి రాగానే ప్రభు యొద్దకు రాగానే మరి బట్టలు పరిచారంటండి. యేసుప్రభు దగ్గరికి ఒక వ్యక్తి రాగానే మరి యేసు ఆ వ్యక్తిని మరి ఆశీర్వదించే వ్యక్తిగా ఉన్నాడు. మరి రక్షణ వస్త్రాలు ఇచ్చేటటువంటి వారంగా ఉన్నాడనమాట. గాడిదకైతే వస్త్రాలు ఇచ్చాడు, మరి మనకైతే రక్షణ వస్త్రాలు ఇచ్చేటటువంటి, అంటే దేవుని దృష్టిలో మరి ఎందుకో పనికిరాని వంటి గాడిదకి మరి వస్త్రాలు ఇచ్చినట్టయితే మరి ఆయన రక్తంలో కడగబడిన మనకి ఏమిస్తానంటున్నాడంటే రక్షణ వస్త్రాల్ని మనకి ఇచ్చి మన పాపమునంతటిని కడిగి మనల్ని పరిశుద్ధ పరిచి మనము దేవుని సన్నిధిలో పరలోక రాజ్యములో వాడబడేటంత అవకాశాన్ని దేవుడు ఇస్తున్నాడంటే ఇట్టి కృప మరి మన అందరికీ కలుగును గాక. ఆమేన్.